అవసరం ఉంది. పాత నిబంధన కాలానికి సంబంధించినప్పుడు పాత నిబంధనలో యాజకులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, అలాగే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యాజకులు అనేటువంటి నాలుగు తెగలుగా, అంటే ధర్మశాస్త్రము వారందరూ యూదులే. మనం ఎలాగైతే క్రైస్తవులు అనబడిన తరువాత మనలో బోధించడానికి బిషప్లని, పాస్టర్స్ అని, సేవకులని ఎలాగైతే మనము భావిస్తున్నామో, పాత నిబంధన కాలంలో కూడా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేటువంటి యాజకులైనటువంటి వారి ద్వారా దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథము బోధించబడుతూ ఉండేది. స పరిసయ్యులు అని అన్నప్పుడు టీచర్స్ అని అర్థం, ధర్మశాస్త్రాన్ని బోధించేటువంటి వారు. అలాగే పరిశుద్ధ గ్రంథాన్ని బోధించే వారిని మనం ఏమంటామని అంటే పాస్టర్స్ అంటాం, సేవకులు అని అంటాం. మంచిది. అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయము ఆ పదమూడవ వచనం అనుకుంటా, అక్కడ ఏమంటాడనంటే అపోస్తులు పౌలు, నేను గమలీయేలు అనేటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకుడి దగ్గర నేను ధర్మశాస్త్రాన్ని అంతటినీ నేర్చుకున్నాను అని వ్రాశాడు. అంటే గమలీయేలు ఎవరు అని అంటే అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయంలో ఉంటారు. కాబట్టి పరిసయ్యుడు అన్నప్పుడు మనకు అర్థమైంది, బైబిల్ లేకుంటే ధర్మశాస్త్రాన్ని బోధించేవారు, రైట్? ఇప్పుడు ధర్మ ఈ పరిసయ్యులు గుంపు ఒకటి ఉంది. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చారు. వచ్చి వారిని ఇలాగ అడుగుతూ ఉన్నాడు, ఏమని అంటే, క్రీస్తుని గురించి మీకేమి తోచుచున్నది, ఆయన ఎవరు కుమారుడని అడిగాను. ఇది పరిసయ్యులతో క్రీస్తుని గూర్చి మీకేమి తోచుచున్నది, ఆయన ఎవరి కుమారుడు? ఓకే, సరే, వాళ్ళని అలాగుంచి నేటి క్రైస్తవులుగా, క్రైస్తవ విశ్వాసములుగా మనము దేవాలయంలోకి వచ్చి అనేకమైనటువంటి దేవుని లేఖన భాగాలను మనం వింటూ వస్తున్నాం కనుక నేను కూడా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. క్రీస్తు ఎవరి కుమారుడు అని మిమ్మల్ని అడిగాను, ఏం సమాధానం చెప్తారు? దేవుని ఎస్ దేవుని కుమారుడు. ఈ దేవుని కుమారుడు అని మీరు చాలా మరి చక్కగా కరెక్ట్గా చెప్పారు. ఆ దేవుని కుమారుడు అనేటువంటి ఆ మాటను ఆ, సువార్త పాఠాల్లో మనం చూస్తే, నేను రెఫరెన్స్ ఇవ్వను, ఎందుకంటే వాక్యం సరిపోదు, టైం సరిపోదు. కాబట్టి మీకు గుర్తున్నటువంటి వాక్యాలనే నేను చెప్తాను. గెరాసేనులనేటువంటి దేశంలో ఒక దయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, సేన అనేటువంటి దయ్యము పట్టినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని యేసు చూసినప్పుడు అతనిలో ఉన్నటువంటి దయ్యానికి ఆజ్ఞాపి ఆ దయ్యాము ఆ యేసుకి ఏమందంటే, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని పిలిచింది. ఏమంది? సర్వోన్నతుడైన అంటే, సర్వోన్నతుడైన అంటే హై గాడ్ అని అర్థం. అంటే సర్వోన్నతుడు, అందరికంటే అత్యధికముగా, హైలీ అని అర్థం. కాబట్టి ఆ సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అంటే సాతానికి కూడా క్రీస్తు అంటే ఎవరో తెలిసింది, అవునా? ఓకే. ఆ తర్వాత యేసుక్రీస్తును సిలువ వేశారు. సిలువ వేసిన తర్వాత ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అని ప్రాణం విడిచిన తర్వాత శతాధిపతి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ అంటే, ఇతడు నిజముగా, ఎస్, ఇతను నిజముగా దేవుని కుమారుడు అని చెప్పారు. అలాగే నతానియేలు అనేటువంటి ఒక ఆయన అంజూరపు చెట్టు కింద కూర్చున్నాడు. యేసు ఆయన చూశాడు. సరే, దగ్గరికి వచ్చిన తర్వాత యేసుని గురించి అంటున్నటువంటి మాట ఏంటి అంటే, నీవు నిజముగా నీవు దేవుని కుమారుడు అన్నాడు. నతని.